పేరండి?
శ్రీకాంత్ నా పేరు.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం పెద్ద ఎన్నికల నగారా మోగింది.
అవును,
ఇక్కడ rahul gandhi ప్రధానమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు, లేకపోతే నరేంద్ర modi అయితే బెటర్ అనుకుంటున్నారా?
దేశవ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న రాజకీయాలు కానీ, అలాగే గతంలో దాదాపు 60 సంవత్సరాలు గత పరిపాలన చూసుకున్నా కానీ, ఇప్పుడు ఈ 10 సంవత్సరాల్లో పరిపాలన చూసుకునే ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్న వేళ 100% మనకు భారతదేశం ఈ ఇన్ని సంవత్సరాలు వెనుకబడడానికి కారణం మనం చూడొచ్చు. ఈ 10 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి మన కల్లారా మనందరూ కనబడుతుంది. కాబట్టి దేశం లోపల పెద్ద ఎత్తున మనకు modi అనే హవా నడుస్తుంది. ఈ తరంలో rahul gandhi అనేది ఎక్కడ కనిపించట్లే, ఆ పదం కూడా మనం చాలా తక్కువ. కాబట్టి దేశంలో ఎక్కడ చూసుకున్నా కానీ మనం ఒక గొప్ప వ్యక్తి, శ్రీరాముని రూపాన్ని పొందిన మహానుభావుడని modiని ఈరోజు ప్రపంచ దేశాలు సైతం కొనియాడుతున్నాయి. ఎక్కడ దేశ బ్రిటన్ కానీ, పక్కనున్న అమెరికా కానీ, రష్యా కానీ, ఎక్కడ ఏ దేశం వెళ్ళినా కానీ Modi is the prime minister boss అని పెద్ద ఎత్తున మనకు నినాదాలతోటి భారతదేశం కావచ్చు, ప్రపంచ దేశాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి 100% ఈ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో 100% నరేంద్ర modi గారు PM అవుతారు. 400 పై సీట్లు కూడా మనం గెలవబోతున్నాం
అంటే ఇది యూత్లో ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇప్పుడు స్టూడెంట్స్కి ఏమైనా వెల్ఫేర్ చేస్తున్నారు నరేంద్ర modi గారు?
100%. కేవలం ఇది స్టూడెంట్ ఒక్కరికే సంబంధించింది కాదు, ఇది భారతదేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, అణగారిన వర్గాలు కావచ్చు, ఓబీసీ కావచ్చు, ఇలా అన్ని మతాలకు అతీతంగా భారతదేశం ప్రపంచ దేశాలకు విశ్వగురువుగా ఈరోజు ఈ 10 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి మనకు కనబడుతుంది. ఎందుకంటే దేశంలో 2013 తర్వాత మనం ఏదైతే హైదరాబాద్లో దిల్సుఖ్ ఘటన తర్వాత బాంబు బ్లాస్టింగ్ ఏదైతే థియేటర్ పక్కన జరిగిన దిల్సుఖ్ ఘటన తర్వాత భారతదేశంలో ఎక్కడైనా చూసుకుంటే 2014 తర్వాత దేశం లోపల మానవ బాంబులు కానీ అలాగే టెర్రరిజం కానీ అన్నీ కట్టడైనాయి. ప్రజలు సుఖ సంతోషాలతో శాంతియుతంగా బతుకుతున్నారు. భారతదేశంలో నరేంద్ర modi భారతీయ జనతా పార్టీ రావడం వలనే ఈ దేశం ఈరోజు ఇంత సస్యశ్యామలంగా ఉంది. అదే గనక 2014 భారతీయ జనతా పార్టీ భారతదేశంలో గనక అధికారంలో లేకపోతే ఈరోజు హిందువుల యొక్క పరిస్థితి మనం ఎంత దౌర్భాగ్యంగా ఉండేది మనం చూసుకోవచ్చు. కాబట్టి ఆ శ్రీరాముడి యొక్క రూపమే మన నరేంద్ర modi అని మనం భావించవచ్చు.
ఓకే. ఇక్కడ ఖమ్మం జిల్లాలో మనం ఉన్నాం. 7 అసెంబ్లీలు గెలిచింది. ఈ ట్రయాంగిల్ ఫైట్లో బీజేపీ ఏమైనా చేంజ్ అయ్యే ఛాన్స్ ఉందంటారా? అంటే టిల్ట్ అయితే ఓట్స్.
ఇప్పుడు ఖమ్మం అనే కాదు, ఇప్పుడు భారతదేశం మొత్తం 29 రాష్ట్రాల్లో మనం చూసుకున్నట్లయితే అత్యంత కొన్ని ఏరియాల్లో అసలు భాజపా రానే రాదు అన్న చోట్ల కూడా, రాజస్థాన్ లాంటి ప్లేసుల్లో కూడా మనం అధికారంలో వచ్చినాం.
ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇట్లా అనేక రాష్ట్రాలు మనం చూసుకున్నట్లయితే ఇలాంటి అధ్వానకరమైన పరిస్థితులు రాజరిక పాలనలో కూడా మనం భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతోటి చాలామంది గెలుపొందడం మనం చూసినాం. కాబట్టి తెలంగాణలో మనం 100% గెలుస్తాం. ఈ ఖమ్మంలో పరిస్థితి చూసుకున్నట్లయితే ఇటు ఆంధ్ర దగ్గరున్నా కానీ ఇక్కడ క్యాండిడేట్లు ఎంతమంది వేరే పార్టీ వాళ్ళు గెలిచినా కానీ ఇక్కడ ఓటు మాత్రం నరేంద్ర modi గారికి వేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరిలో ఇప్పుడున్న ఖమ్మంలో చూసుకున్నట్లయితే మనం చాలామంది వెల్ ఎడ్యుకేటర్స్ ఉన్నారు. ఇక్కడ గతంలో అనేక ఇబ్బందులు ఉన్నా కానీ ఆ తర్వాత తరుణంలో అనేక మంది మేధావులు కావచ్చు, ఇక్కడ ఉన్న లీడర్స్ కావచ్చు, చాలామంది ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి 100% ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలుపు తథ్యం. అలాగే నరేంద్ర modi గారి హవా అనేది నడుస్తుంది.
ఇక్కడ అభ్యర్థి ఎవరు?
వినోద్రావు గారు, thandra vinodh rao గారు, వారు గతంలో సంఘం నుండి ఆర్ఎస్ఎస్లో క్రియాశీలకంగా పనిచేశారు. హిందుత్వం కోసం అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు. వారు 100% ఇక్కడ మొన్న రావడం జరిగింది. అలాగే అందరితోటి మమేకం అవుతున్నారు. ఇక్కడున్న జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ కూడా వారిని కలుపుకొని అనేక ప్రాంతాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేక మంది నాయకులను కలుస్తున్నారు. అన్ని సామాజిక వర్గాలను కవర్ చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో దిశగా వెళ్ళే విధంగా విస్తృత స్థాయిలో పని జరుగుతుంది.
ఇక్కడ జరుగుతుంది. ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మెజార్టీ అనేది మనం చూస్తూ ఉంటాం కాబట్టి గెలుపు అనేది తథ్యం. మెజార్టీ కూడా రావచ్చు, మనం ఒక 10,000 20,000 కూడా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే ఇక్కడ కమ్యూనిస్టు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, tdp పార్టీ కావచ్చు గెలవడం జరిగినాయి. కానీ భారతదేశంలో నరేంద్ర modi వేవ్ వచ్చిన తర్వాత అది ఎంత వెనుకబడిన ప్రాంతమైనా సరే మనం చూసుకున్నట్లయితే ఖమ్మము, మధిర, సత్తుపల్లి కానీ ఇటు కొత్తగూడెం కానీ మనకు రైల్వే లైన్స్ వస్తున్నాయి. అలాగే మనం కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక మంది లబ్ధిదారులు చెందిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే మనకు రైల్వే ట్రాక్స్ లైన్స్ కావచ్చు, సదుపాయాలు కావచ్చు, అలాగే మనకు సెంట్రల్ ప్రాజెక్ట్స్ కావచ్చు, దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనకు ఇక్కడ లబ్ధి చెందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి 100% ఇక్కడ మేధావులు కూడా చాలా మంది ఉన్నారు. ఎంతమంది కుహానా మేధస్సులు ఉన్నా కానీ ఇక్కడ సంఘ పరివార క్షేత్రాలు చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నాయి. కాబట్టి 100% ప్రతి ఒక్కరిలో గతంలో నేను వేరే భావజాలం ఉన్నా కానీ ఇప్పుడు అందరు చేంజ్ అవుతున్నారు. కాలానికి అనుగుణంగా అందరిలో మార్పు తద్దినమైంది. రామ జన్మభూమి నిర్మాణం అయిన తర్వాత దేశంలో ఒక వే నడుస్తుంది. ఎందుకంటే రాముడు, మనం గతంలో రాముని చూడకపోవచ్చు, కానీ ఇప్పుడు నరేంద్ర modi రూపంలో రాముని చూస్తాం. కాబట్టి ఆ రామమయంతోనే మనం అంతా గెలుస్తాం బరాబర్గా
అంటే ఈసారి కూడా రాముడు మళ్ళీ బీజేపీని గెలిపిస్తారంటారా?
100% అది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆయన కలియుగ దైవుడు, రామనామం అనేది తరతరాలుగా వస్తుంది అది. ఎందుకంటే హిందుత్వం ఇది అందరి జీవన విధానంలో ఉంది. ఇక్కడ వేరే వేరే మతంలో ఉన్నారని భ్రమలో ఉన్నారు. గతంలో బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, ఇక నిజాం కావచ్చు, పరిపాలన చేయడంలో అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళ పరిపాలన వాళ్ళ స్వలాభం కోసం కొంతమంది మతం మారడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న అందరు అన్ని మతాల వాళ్ళు అందరూ హిందువులే. బట్ వాళ్ళందరికీ ఇప్పుడిప్పుడే తెలిసిపోతుంది, అందరూ హిందుత్వం వైపు అందరూ చూస్తున్నారు. వాళ్ళు వేరే మతంలో ఉన్నా కానీ అందరికీ నరేంద్ర modi కి 100% ఓటు వేస్తారు.
ఓకే, ఎంత ఇప్పుడు ఈ ట్రయాంగిల్ ఫైట్లో మన వినోద్రావు బయటపడతారు అంటారు?
100%. ఎందుకంటే మీరు సత్తుపల్లి కానీ, మధుర కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, ఈ ఖమ్మము, వైరా ఇవన్నీ చూసుకున్నట్లయితే అక్కడక్కడ మన వెల్ సెటిల్ ఆఫీసర్స్ ఉన్నారు, వెల్ ఎడ్యుకేటర్స్ ఉన్నారు. గతంలో చాలామంది ఇక్కడ ఉద్యోగం లేకపోయినా తర్వాత తరుణంలో అందరూ అనేక కేటగిరీల్లో అన్ని రంగాల్లో నిపుణులు అయ్యారు, అన్ని క్షేత్రాల్లో వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి 100% చాలా ప్రజల్లో కూడా అవేర్నెస్ వచ్చింది. 100% నరేంద్ర modi గారి వేవ్ అయితే నడుస్తుంది. 100% భాజపా గెలిచే ఛాన్స్ ఉంది, 100%.
Okay, thank you.
జై శ్రీరామ్.